హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ప్రస్తుతానికి మేమైతే వి హోటల్స్ అండ్ రిసార్ట్స్ చీరాలలో అయితే ఉన్నామండి. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా మేమైతే వెకేషన్కి చీరాల వచ్చాము. సో లోపలికి రాగానే చాలా బాగుంది ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా. అక్కడ అంటే ఏవైతే మనకి సర్వీసెస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారో అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేయడానికి తగ్గ ఫెసిలిటీస్ అన్నీ అక్కడ ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్ళగానే ఒక కేజ్ ఉంది, తర్వాత ఇలా స్విమ్మింగ్ పూల్ కనిపించింది. ఇది మార్నింగ్ టైం చూడటం కన్నా కూడా చక్కగా నైట్ టైం చూస్తే ఇంకా చాలా బాగుంది. కిడ్స్ కోసం చిన్న ప్లే ఏరియా కూడా ఉంది. శ్రీకర్ ఆ ఏజ్ దాటిపోయాడంట, వచ్చేసాడు. ఇంకా ఆ రోజు విజయదశమి అవటం వల్ల చక్కగా డెకరేషన్స్ అంతా కూడా చేశారు. ఇలా ఫ్లవర్ రంగోలి అలాగా. వాళ్ళకి రిసెప్షన్ పక్కనే ఇన్ హౌస్ రెస్టారెంట్ ఉందండి. మేము రూమ్ ఇవ్వడానికి ఇంకొంచెం వన్ అవర్ టైం పడుతుంది అన్నారు. మేము వన్ అవర్ బిఫోర్ వచ్చేసాము. అందుకని ఈ లోపల లంచ్ చేసేద్దామని అయితే అనుకున్నాము. ముందే చెప్పారులేండి టూ ఓ క్లాక్కి ఇస్తామని. మేము ట్వెల్వ్ థర్టీ కల్లా వచ్చేసాం అనమాట. ఒక థర్టీ మినిట్స్ అటు ఇటు చూసిన తర్వాత సరే ఈ లోపు లంచ్ చేసేద్దాము అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ ఫుడ్ కూడా అంతా చాలా టేస్ట్ అంతా కూడా బాగుంది. డిన్నర్ అయినా లంచ్ అయినా. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కాంప్లిమెంటరీ వచ్చింది. నిజానికి నాకు బ్రేక్ఫాస్ట్ అంతగా నచ్చలేదు కానీ బట్ లంచ్ డిన్నర్ మాత్రం చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే ఫుడ్ కూడా చాలా టేస్ట్గా ఉంది. సో మా వారు శ్రీకర్ అయితే నాన్ వెజ్ తింటామన్నారు. వాళ్ళు చికెన్ సలాడ్స్ అవన్నీ చెప్పుకున్నారు. నాకైతే ఇంకా ఒక్కదాన్నే కాబట్టి స్టార్టర్ ఏమి ఆర్డర్ చేసుకోకుండా నేను పన్నీర్ పులావ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా అది తినే సగం తినేసరికి నాకు పొట్ట నిండిపోయినట్టు అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో లేవటం వల్ల టైర్డ్గా అనిపిస్తుంది అనమాట. మేము ఫైవ్ ఫార్టీ అట్లా బయలుదేరాము హైదరాబాద్లో. మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. మధ్యలో ఒక టూ బ్రేక్స్ అయితే తీసుకున్నాము. ఒకటి కాఫీ బ్రేక్, ఒకటైతే బ్రేక్ఫాస్ట్ బ్రేక్. సో తొందరగానే వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది. పర్లేదు, వన్ డే ట్రిప్ ప్లాన్ చేసినా కూడా మనం నెక్స్ట్ డే అంతా చీరాల్లో ఉండేలాగా ఉంటే ఇంకా ఆ రోజంతా బయలుదేరి రావచ్చు. రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే ఈ దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం చీరాల నుంచి వి హోటల్స్కి వెళ్ళే దారి కొంచెం బాగాలేదు కానీ రిమైనింగ్ మనకి హైదరాబాద్ నుంచి రూట్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. పిడుగురాళ్ళ మీద నుంచి వస్తే చాలా హ్యాపీగా సాగిపోయింది జర్నీ. జర్నీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదు, నీట్గా అనిపించింది అనమాట. సో ఇక్కడ పన్నీర్ బిర్యానీ కూడా చాలా బాగుంది. మా వాళ్ళు నాన్ వెజ్ తింటున్నారు కదా, వాళ్ళు కూడా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. మీలో చాలా మంది చీరాల వెళ్ళుంటారు, బీచెస్ చూసుంటారు, వి హోటల్స్లో స్టే కూడా ఉండుంటారు. బట్ నాకేమనిపిస్తుంది అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సెకండరీ, నేను దీనిలో రిసార్ట్ మొత్తాన్ని చూపించలేకపోయాను, అందుకే క్లారిటీగా ఇంకో వీడియో అయితే చేశాను. నేనైతే అది నెక్స్ట్ కమింగ్ డేస్లో కంప్లీట్గా నేను రిసార్ట్ టూరు అదంతా కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. రూమ్ టూర్స్ ఇవన్నీ కూడా షార్ట్స్ పెడతాను. మీరు ఇవన్నీ చూడాలి అంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము లంచెస్ వచ్చేలోపు మా టైం టూ ఓ క్లాక్ కూడా అయ్యింది. ఇంకా బాయ్ని ఇచ్చి లగేజ్ అంతా పెట్టించడానికి పంపించారు. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది కదా, వాళ్ళకి in house restaurant, swimming pool, ఇంకొంచెం లోపలికి వెళ్తే వాళ్ళకి వాటర్ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఇక్కడ రూమ్ తీసుకోకపోయినా మనం వచ్చి ఆ వాటర్ గేమ్స్ అంతా ప్లే చేయొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇన్ హౌస్ రెస్టారెంట్‌లో మనం ఫుడ్ కూడా తినొచ్చు. ఆబ్వియస్‌లీ అన్ని రిసార్ట్స్‌లోనూ ఈ ఉంటదిలెండి సర్వీసు. బట్ నేను చెప్తున్నాను. ఇక్కడ వర్క్ చేసుకోవడానికి, కాఫీ తాగడానికి మంచి ప్లేస్ అయితే ఉంది. అసలు ఇక్కడ ఫోటోస్ గానీ, ఫోటోషూట్ గానీ ప్లాన్ చేస్తే పర్ఫెక్ట్‌గా ఉంటదండి. మేము వెళ్ళినప్పుడైతే ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ కూడా జరుగుతుంది. మాకు చాలా బాగా అనిపించిందనమాట. ఇక్కడ రకరకాల రూమ్స్ ఉన్నాయి. నేను ఇక్కడ మీకు సైడ్ స్క్రీన్ షాట్స్ అనేవి యాడ్ చేస్తాను. ఈ ప్రైసెస్ మాత్రం డిఫర్ అవుతా ఉంటాయి. మాకు వీకెండ్ that festival time కాబట్టి మాకు గట్టిగానే అయింది. మీకు అంత క్లియర్‌గా డీటెయిల్స్ కావాలి అంటే మీరు ఇన్‌స్టాలో నాకు డీఎం చేయొచ్చు. అక్కడ నేను క్లియర్‌గా మాకు ఎంత అయింది ఏంటని చెప్తాను. బేసిక్ ఫేర్ అయితే ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ ఐదారు రకాల రూమ్స్ అయితే ఉన్నాయి. మాకేమంటే లాస్ట్ మినిట్ బుకింగ్ అవ్వటం వల్ల మేమైతే banquet loft room with breakfast అయితే తీసుకున్నాము. అదొక్కటే ఖాళీ ఉంది ఆ రోజుకి. మాకు ఆప్షన్ కూడా లేకుండింది. అంతకన్నా తక్కువలో కూడా రూమ్స్ ఉన్నాయి. అంటే ఒక వాళ్ళ బేసిక్ ఫేర్ ఏంటంటే six to seven, seven to eight అట్లా ఉంటుందన్నమాట. అది మనకి మనం బుక్ చేసుకునే రోజుని బట్టి, ఆ రోజు వీకెండా లేదా మనం ఎన్ని రోజుల ముందు బుక్ చేస్తున్నాం అన్న దాన్ని బట్టి మనకి రేట్స్ అనేవి చేంజ్ అవుతాయి. ఈ రిసార్ట్సే కాదు, ఆబ్వియస్లీ ఇలా ఏమైనా పర్టికులర్‌గా డెడికేటెడ్‌గా ఉన్న రిసార్ట్స్ ఏమైనా కూడా అలాగే ఉంటాయి. మనం వాళ్ళు తప్పు పట్టడానికి లేదు. ఇక్కడ మంచిగా ఒక వింటేజ్ కార్ కూడా ఉంది. రూమ్‌కి వెళ్ళిపోయి కొంచెం సేపు న్యాప్ అయితే వేసేసి తర్వాత మేము చక్కగా అయితే బీచ్కి వెళ్దామని అనుకున్నాము. సో వీళ్ళు ప్రైవేట్ బీచ్ అని క్లెయిమ్ చేయలేదు కానీ బట్ ఏమంటే రోడ్ క్రాస్ చేసి ఒక్క టూ మినిట్స్ డ్రైవ్ చేస్తే ఏంటంటే బీచ్ అనమాట. నిజానికి అది ప్రైవేట్ బీచ్ లాగే ఉంది. చాలా కంఫర్టబుల్గా ఉంది. అలాగే మనం అసలు బీచ్కి వెళ్ళకపోయినా కూడా ఈ రిసార్ట్ మొత్తాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి మనకు వన్ డే సరిపోదు. అంత గ్రీనరీ, లష్ గ్రీనరీ. అలాగే ఫొటోస్ దిగడానికి ఎన్ని స్పాట్స్ ఉన్నాయంటే ఇక్కడ మనం దిగలేదు, ఇక్కడ మనం దిగలేదు అనుకుంటూ ఉన్నాను నేను వచ్చేటప్పుడు. అంత బాగా ఎంజాయ్ చేస్తారు. మనం పెట్టిన ప్రతి రూపాయికి వర్తి అయితే ఉంటది. అదైతే నేను డ్యామ్ షూర్గా చెప్పగలుగుతాను. సో మనం రోడ్ క్రాస్ చేసి జస్ట్ ఇట్లా డ్రైవ్, ఒక టూ మినిట్స్ డ్రైవ్, మనం బై వాక్ కూడా వెళ్ళిపోవచ్చు. మాకు తెలియక మేము కార్ అయితే తీసుకొచ్చామన్నమాట. అది మనం తడిచిపోతాం కదా, నడుస్తూ వెళ్తే బాగోదు కదా అన్నట్టుగా మేము వచ్చాము. బట్ చాలామంది వాకబుల్ కాబట్టి నడిచి కూడా వస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వీలో స్టే చేస్తున్న వాళ్ళే మ్యాక్సిమం ఉన్నారు. బయట వాళ్ళు కూడా రావచ్చు కానీ బట్ స్టిల్ ఏ అక్కడ చీరాల్లో ఏ రిసార్ట్ అయినా కూడా వాళ్ళకి దగ్గరగానే ఇట్లా బీచ్ ఉంది. ఎవరి కాళ్ళు ప్రైవేట్ బీచ్ అని క్లెయిమ్ చేస్తున్నారు. నిజానికి ఇది నా ఫ్యామిలీతో ఫస్ట్ బీచ్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంతకుముందు నార్మల్ బీచెస్కి అంటే ఏదైనా సముద్ర స్నానానికి లేకపోతే దీపాలు వెలిగించడానికి అట్లా వెళ్ళాను. కానీ ఇట్లా ఓన్లీ రిక్రియేషన్ కోసం రావడం ఇదే. ఒక టూ ఇయర్స్ బ్యాక్ కేరళ వెళ్ళినప్పుడు వెళ్ళాను. అప్పుడు ఇంకా మా హస్బెండ్ మా బాబు రాలేదు. మా బాబు కారులో నిద్రపోతున్నాడు అని చెప్పి మా హస్బెండ్ కూడా ఉండిపోయారు. నేను ఒక్కదాన్నే వెళ్ళి కాలికట్లో బీచ్ అయితే ఎక్స్ప్లోర్ చేసి వచ్చాను. సో అప్పుడు నాకు అంత బాగా ఏం అనిపించలేదు. నిజానికి నేను అంత బీచ్ పర్సన్ని కూడా కాదు. బట్ మా బాబుకి చాలా ఇష్టం. మా హస్బెండ్ కూడా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. కానీ నాకు అంటే చూడడం, ఆ సౌండ్, సముద్ర ఘోష అంటారు కదా, అవన్నీ ఓకే. కానీ వెళ్ళి గంటలు గంటలు ఏం చేయాలి అని నాకు తెలీదు. బట్ అలాంటిది ఈసారి నా ఒపీనియన్ చేంజ్ అయింది. మాకు తెలియకుండానే చాలా టైం అయితే స్పెండ్ చేసాము. మేము ఫోర్ అట్లాగా ఆహ్, రూమ్‌లో అయితే స్టార్ట్ అయ్యి వచ్చాము. మేము సెవెన్ క్వార్టర్ టు సెవెన్ వరకు అయితే అక్కడ ఉన్నామనమాట. చాలా బావుంది. మంచి ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. ఇంకా నేను శ్రీకర్ అయితే ఫస్ట్ అలల దగ్గరికెళ్ళి కాసేపు నుంచున్నాము. శ్రీకర్ ఎంత ఎంజాయ్ చేశాడంటే, మేము ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి వాడి ఫేస్‌లో చూస్తే హ్యాపీనెస్‌కి మ్యాచ్ అనిపించింది. కొన్నిసార్లు మనం ఖర్చు పెట్టడం ఇంపార్టెంట్ కాదు. దానికి తగ్గ రిజల్ట్ రావటం, దానికి తగ్గ అవుట్‌పుట్ రావటం, మన బ్రెయిన్, హార్ట్ రెండు సాటిస్ఫై అవ్వడం చాలా ఇంపార్టెంట్. నేనైతే దాన్ని బిలీవ్ చేస్తాను. సో, కొన్ని కొన్ని సార్లు మనం ఖర్చు పెట్టిన రూపాయికి న్యాయం జరగదు అన్న ఫీలింగ్ కూడా నాలో ఉంటది. అట్లా వెకేషన్స్‌కి వెళ్ళినప్పుడైనా, రెస్టారెంట్స్‌కి వెళ్ళినప్పుడైనా అలాగా. బట్ ఈ చీరాల ఫస్ట్ డే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చిందనమాట. శ్రీకర్ ఫస్ట్ భయపడ్డాడు. తర్వాత అయితే ఇంక నేను ఎలాగోలా తీసుకెళ్ళాను. నిజానికి నాకు కూడా కొత్తగానే ఉంది. నేను కూడా ఎప్పుడు వెళ్ళినా మా పేరెంట్స్‌తోనో ఎవరో పెద్దవాళ్ళతో వెళ్ళటమే కదా! ఇంకా మంచిగా అయితే ఎంజాయ్ చేశాము. ముందు ఫోటోస్ అయితే ఎంత బాగా వచ్చినాయంటే నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ అయిపోయాను. నాకు అనిపించింది ఇప్పుడైతే మనం ఫోటోస్‌కి ఒక త్రీ అవర్స్ ఏదన్నా మనం స్పెండ్ చేస్తే అందులో హాఫ్ అన్ అవర్ మనకి ఫోటోలు దిగడానికే అయిపోతుంది కదా! మన చిన్నప్పుడు ఇంతలా ఫోటోస్ దిగడానికి ఉండేది కాదు కదా! అప్పుడు మన లైఫ్ ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం అని చెప్పేసి. ఇక్కడ ఫిషింగ్ కూడా చేస్తున్నారు. సో, అదే క్లిప్స్ కూడా తీశాను. చాలా బావుందనమాట. నీట్‌గా ఉంది ముందు బీచ్ అంతా కూడా. మనం ఏ ఏదంటే ఏదైతే మనం వెళ్ళినప్పుడు కొన్ని చూడకూడదు అని అనుకుంటామో అలాంటి ఏమీ లేవు బీచ్‌లో. హ్యాపీగా మనం పిల్లలు ఎంత చ ఎంత ఏజ్ గ్రూప్ వాళ్ళతో అయినా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. అదైతే నాకు చాలా బా నచ్చింది. సో, నమ్ముతారా మీరు? నేనెప్పుడు గోవా కూడా చూడలేదు. ఎందుకంటే నాకు అంటే బీచ్‌కెళ్ళి ఏం చేస్తారు? అంతసేపు ఏం చేస్తాం అన్న ఫీలింగ్ ఉంటది. సో, అందుకని చెప్పి నేనెప్పుడు గోవా కూడా ఎళ్ళలేదు. ఫ్రెండ్స్ అడిగినా వెళ్దామని. ఆహ్, సో, నాకు తెలిసిన ఫ్రెండ్స్ చాలామంది ఎవ్రీ ఇయర్ ఎళ్తా ఉంటారు. నేను అనుకుంటా ఎవ్రీ ఇయర్ ఎళ్ళి ఏం చేస్తారు వీళ్ళిక్కడ అని చెప్పేసి. బట్ మనకి దగ్గరలో చీరాల ఉంది కాబట్టి నాకైతే నచ్చింది. మళ్ళీ వెళ్ళాలన్న థాట్ కూడా వచ్చింది. అంత బావుందనమాట. సో, మీరు గనుక స్టే ప్లాన్ చేసుకుంటంటే వి హోటల్స్‌లో అయితే ప్లాన్ చేసుకోండి. మీకు చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది. చాలా మీకు రిక్రియేషన్ ఫెసిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు రిజనరేట్ ఈజీగా అయిపోతారనమాట. ఇది స్పాన్సర్ కాదు, కొలాబ్ కాదు. వాళ్ళంత పెద్ద బ్రాండ్ వాళ్ళు నాకు కొలాబరేషన్ ఇవ్వరు. మీ అందరికీ తెలిసిందే కదా! జస్ట్ నా లైఫ్‌లో ఏం జరుగుతాయో, నేను కొత్తగా ఏం తెలుసుకుంటానో అవన్నీ కూడా నేను నా వీడియోస్‌లో చెప్తూ ఉంటాను. నా కంటెంట్ కూడా అదే ఉంటుంది. సో, ఇంకా నా టర్న్ అయిపోయింది. ఇప్పుడు మా హస్బెండ్ శ్రీకర్ టర్న్ అనమాట. శ్రీకర్ అయితే మొత్తం వెట్ అయిపోయాడు అలలకి పడిపోయి అలాగా. ఒకసారి మేము యాక్చువల్‌గా రీసెంట్‌గా అంటే ఒక two one and half year back సంక్రాంతికి ట్వంటీ ఫోర్ సంక్రాంతికి అనుకుంటా. మేము హంసలదీవి బీచ్‌కెళ్ళాము అనుకోకుండా. అంటే మోపిదేవి దర్శనానికెళ్ళి మా అత్తయ్య, మావయ్య, నేను ఆహ్, మా హస్బెండ్ అంతా కలిసి హంసలదీవికెళ్ళామనమాట అప్పుడు. సో, అప్పుడు ఇలాగే అక్కడ వాటర్ చూసి భయపడుతుంటే ఒక ఆయన వేరే ఆయన అసలు ఆయన మా ఫ్యామిలీ కాదు, ఎవరు కాదు అక్కడ. జస్ట్ పరిచయమైన ఆయన నేను ఆడిస్తానని చెప్పి శ్రీకర్‌ని బాగా ఆడిచ్చారనమాట ఆ రోజు. అప్పటినుంచి శ్రీకర్ బీచ్ బీచ్ అంటా ఉన్నాడు. కానీ మేమెప్పుడు హైదరాబాద్‌లో బీచ్ ఉండదు కదా అని చెప్తుంటే కామ్ డౌన్ అయ్యేవాడు. బట్ ఈసారి ఎందుకో వాడికి బలంగా ఉంది.
నిజానికి వాడికున్న దానికన్నా వాళ్ళ నాన్నకి ఉంది బలంగా తీసుకెళ్ళాలి, కొడుక్కి ఆ ఎంజాయ్‌మెంట్ ఇవ్వాలి అన్న ఫీలింగ్ వాళ్ళ నాన్నకి ఎక్కువ ఉందేమో అనిపించింది నాకు. ఎందుకంటే మా ఇంట్లో ఏది ఇలా అనుకోగానే అలా అవ్వవు. అంటే ఈ బుకింగ్స్ ఇవన్నీ డెసిషన్స్ తీసుకోవడం లాస్ట్ మినిట్‌లో తీసుకుంటాం గానీ, ఎక్కడికైనా వెళ్ళాలి ఏంటి అంటే ఒక రెండు, మూడు రోజులు డిస్కషన్స్ అయినా జరుగుతూ ఉంటాయి. అలాంటిది శ్రీకర్ బీచ్‌కెళ్తున్నాడు అనంగానే సరే అయితే ఈసారి ఏమంటే వాడికి దసరా హాలిడేస్‌లో పేపర్స్ ఇచ్చారనమాట. ఎగ్జామినేషన్స్ తర్వాత ఉన్నాయి. అందుకని ముందు ప్రాక్టీస్ పేపర్స్ ఇచ్చారు. అవన్నీ చేసేయమను, నేనైతే రూమ్స్ అంతా బుక్ చేస్తానని చెప్పారు. సో, వాడు కూడా ప్రామిస్ చేశాడు. పలానా డేట్ కల్లా నేను ఫినిష్ చేసేస్తే నన్ను తీసుకెళ్ళండి అని. అదేదో కొంచెం ఇట్లా చిటికేసినట్టుగా రాసేసాడనమాట. ఇంకా వాళ్ళ నాన్న కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సరే వీడు మనకి మాట ఇచ్చాం కదా! వర్క్ కూడా రాసేసాడు తీసుకెళ్దాం అన్నట్టుగా. ఇక్కడ ఈ డ్రైవ్ ఉంటది కదా! ఆ డ్రైవ్ తీసుకున్నాము. త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. జస్ట్ స్కూటీ డ్రైవ్ చేసినట్టు డ్రైవ్ చేయడమే. అక్కడ మనం కావాలి అంటే ఓన్‌గా తీసుకోవచ్చు. లేదు అంటే వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. మేమైతే ఓన్‌గానే తీసుకున్నాము. ముగ్గురు ఉన్నాం కాబట్టి ఈ రైడ్ కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. బట్ ఇసుకలో బాబాయ్ అందరూ ఎలా డ్రైవ్ చేస్తున్నారో అనిపించింది. చాలా బాగుందన్నమాట. శ్రీకర్ అయితే అప్పటికే తడిచిపోయి చాలా సార్లు అంటూ ఉన్నాడు, నేను బీచ్‌కొచ్చాను, నేను బీచ్‌కొచ్చాను అని. ఆ ఊరు పేరు అయన్నీ వాడికి ఏం గుర్తులేవు. బీచ్ అని ఒక్కటే గుర్తుందనమాట. ఎవరైనా కాల్ చేసి ఎక్కడికి వెళ్ళావురా శ్రీకర్ అని అంటే బీచ్‌కి వెళ్ళాం అంటున్నాడు, కానీ ఎక్కడ అంటే చెప్పలేకపోతున్నాడు అనమాట. వాడు ఆ బీచ్ దగ్గరే స్టక్ అయిపోయి వాటర్, బీచ్, ఈ వేవ్స్, ఎయిర్ అదంతా అనిపిస్తా ఉందనమాట. మేము ఒక టూ డేస్ కంప్లీట్గా ఉన్నాము చీరాలలో. తర్వాత ఇంటికి వెళ్తే అందరూ చెప్తున్నారు, మీరేంటి ఇంత నల్లగా అయ్యారు, సముద్రపు గాలి కొట్టేసింది మీకు అని. అక్కడ ఉన్నంతసేపు మాకేం తెలియలేదు, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అన్న ఫీలింగ్లోనే ఉన్నాము. ఇంకా అది కూడా ఇచ్చేసి వాళ్ళకి డబ్బులు కట్టేసి ఇంకా మేమైతే మళ్ళీ ఇంకా అలలు చూడడానికైతే వచ్చేసాము. ఆ సౌండ్ చాలా బాగుంటది కదా! ఇలా నాకు చూసినప్పుడు ఇప్పుడే కాదు ఎప్పుడు చూసినా ఏమనిపిస్తుంది అంటే అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా ఉంటాయి కదా అలల్లో, సో మన లైఫ్ కూడా అలాగే ఉంటుంది కదా అని అనిపిస్తూ ఉంటది. ఈ రోజు హైగా ఉండొచ్చు, బట్ ఎప్పుడు డౌన్ అయిపోతామో తెలీదు. ఈ రోజు డౌన్ ఉండొచ్చు, బట్ ఎప్పుడు హైకి వెళ్ళిపోతామో తెలీదు. ఇంకా అక్కడ మేము బొమ్మలు పెట్టి ఆ డ్రైవ్కి వెళ్ళామన్నమాట. శ్రీకర్ ఏదో శాండ్ క్యాసిల్స్ కడతానంటే బొమ్మలు తీసుకెళ్ళాం. మేము వచ్చేలోపు బొమ్మలు ఎవరో తీసేసుకున్నారు. పాపం చాలా ఫీల్ అయ్యాడు బొమ్మలు పోయినాయి అని చెప్పేసి. అక్కడ ఎవరు చిన్నపిల్లలు కూడా లేరు, మరి ఎవరు తీసుకున్నారో తెలీదు. మేము కూడా ఎవరిని అడగాలనుకోలేదు. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మాకు అవుతానే ఉంటాయి. చాలా చిన్న విషయం అనిపించింది. ఇంకా అందుకని చెప్పి వాడిని మూడ్ చేంజ్ చేయడానికి ఇంకా లోపలికి రాగానే ఇంకా పూల్లో దించామన్నమాట. ఆబ్వియస్లీ స్కూల్లో స్విమ్మింగ్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి వాడికి ఐడియా ఉంది స్విమ్ చేయడం అదంతా. స్విమ్ సూట్ వేసుకుంటా అన్నాడు. బట్ ఇంకా ఆ మూడ్ పోయిందనమాట బొమ్మలు అంతా పోయేసరికి. సరే నెక్స్ట్ డే వేసుకుందు కానీ ఇప్పుడైతే ఇలా ఆడుకో అని చెప్పాము. సో చాలా హ్యాపీగా స్విమ్ అయితే చేశాడనమాట. మేము వెళ్ళేసరికి ఎవరూ లేరు, మ్యాక్సిమం పీపుల్ అప్పటికే అంతా అక్కడే ఉన్నారనమాట. సో ఇలా వాటర్లో కాళ్ళు పెట్టుకొని చక్కగా కాఫీ తాగుతుంటే చాలా బాగుంది. పక్కనే కాఫీ షాప్ ఉందన్నమాట. ఇందాక చూపించాను కదా, అక్కడ కూర్చుని వర్క్ చేసుకోవడానికి స్పేస్ అదంతా ఉందని చెప్పి. యాక్చువల్గా మేము కౌంటర్లో ఉన్నప్పుడు షవర్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయని అడిగితే వాళ్ళు అర్థం కాక షవర్ రూమ్స్ లేవని చెప్పారు. బట్ మీరు ఎవరైనా వెళ్తే ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, దాని ఆపోజిట్ డైరెక్షన్లోనే షవర్ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు అక్కడ షవర్ చేసేసి మళ్ళీ పూల్లోకి దిగొచ్చు.
ఇట్లా దిగేయచ్చండి, మాకేమి షవర్ రూమ్స్ అనేవి లేవు అని చెప్పారనమాట రిసెప్షన్లో అడిగితే. అదేంటది యూజువల్గా పూల్ ఉన్నప్పుడు దగ్గరే బీచ్ ఉన్నప్పుడు షవర్ రూమ్స్ ఉంటాయి కదా అంటే మాకు లేవన్నారు. తర్వాత మాకు అర్థమైంది వాళ్ళకి అర్థం కాలేదు అని. నెక్స్ట్ డే మేము చూస్తే ఆపోజిట్లోనే షవర్ రూమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఆ ఫెసిలిటీస్ యూస్ చేసుకుని చక్కగా పూల్లో అయితే దిగేయచ్చు. అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు, పక్కనున్న వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు. తర్వాత మా హస్బెండ్ మా బాబు కూడా పూల్లో దిగి మంచిగా ఎంజాయ్ చేశారు. శ్రీకర్ అయితే స్విమ్ చేయడానికి ఫుల్గా ట్రై చేశాడు. నేను గాగుల్స్ క్యాప్ తీసుకురాలేదంట, బోల్డన్ని కంప్లైంట్స్ కూడా చెప్పాడు. నేను స్విమ్ సూట్ ఒక్కటే తీసుకొచ్చాను అనమాట. వాడు అక్కడ అంతలా ఎంజాయ్ చేస్తాడని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే అక్కడ కూర్చొని కాఫీ ఆర్డర్ చేసుకున్నాము. ఆ కాఫీ షాప్ అంబియన్స్ అంతా ఇలా ఉందన్నమాట. అక్కడ చాలా మంది కూర్చుని వర్క్ చేసుకుంటున్నారు ఆ ల్యాప్టాప్స్ అంతా పెట్టుకొని. మనకి రూమ్లో కూడా మనకి వైఫై అంతా బాగానే వస్తుంది. బాగానే అంటే అంత పర్ఫెక్ట్గా కాదు కానీ పర్వాలేదు, ఫోన్స్ అవి బాగానే వస్తున్నాయి, సిగ్నల్ కూడా బాగానే వస్తుంది. మాది ఎయిర్టెల్ సిమ్స్, మాకైతే సిగ్నల్ కూడా బాగానే వచ్చింది. వైఫై ఉంది కాబట్టి మాకు అంత ప్రాబ్లం అనిపించలేదు. మేము ల్యాప్టాప్స్ లాగిన్స్ ఏం పెట్టలేదు కానీ బట్ టీవీ ఫోన్స్ అంతా అయితే బాగానే వచ్చాయి. సో మనం కాకపోతే నేచర్కి దగ్గరగా ఉండాలి, ఈ బిజీ లైఫ్కి దూరంగా ఉండాలి అంటే గాడ్జెట్స్ యూస్ చేయకపోవటమే బెటర్. అక్కడ మనకి యూజ్ చేయాలన్న థాట్ కూడా రాదు. అంటే ఫొటోస్ వీడియోస్ అంటే తప్పదు కాబట్టి. ఇంకా అక్కడంతా చాలా బాగుంది నిజానికి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా రిసార్ట్ వ్యూ అంతా చూపిస్తాను. మా డే వన్ అయితే చీరాల్లో ఇలా గడిచిందనమాట. ఇది లైట్స్ వేసేసారు మేము చూస్తూ ఉండగానే. అక్కడ డిన్నర్కి కూడా బయట చైర్స్ అంతా అరేంజ్ చేశారు. బట్ మేమైతే రూమ్కే తెప్పించుకుందాం అని అయితే అనుకున్నాం ఇంకా ఆ రోజు, ఎందుకంటే అలసిపోయిన ఫీలింగ్ వచ్చింది. మార్నింగ్ ఎప్పుడో లేచాం కదా, ఈ రోజు నైట్ అంతా బాగా నిద్రపోతే రేపు ఎంజాయ్ చేయడానికి మళ్ళీ ఉంటుంది అని చెప్పేసి ఇంకా రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి చక్కగా ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. శ్రీకర్ అయితే వెజ్ నూడిల్స్ ఏవో తీసుకున్నాడు. సో ఇంకా మేమైతే బిర్యానీ తీసుకున్నాం అనమాట. ఇంకా అలా అయితే చక్కగా ఇంకా ఫుడ్ కూడా తినేసి ఇంకా హ్యాపీగా పడుకుని పోదాము తొందరగా అనుకున్నాము. ఎందుకంటే మార్నింగ్ సన్ రైజ్ చూడాలనిపించింది అనమాట. బీచ్లో ఉంటే సన్ రైజ్ చూడాలి అని అంటారు కదా. మష్రూమ్ బిర్యానీ తీసుకున్నాము నేను మా హస్బెండ్ ఏమో. శ్రీకర్ ఏమో వెజ్ నూడిల్స్ తింటా అన్నాడు. రైతా గ్రేవీ ఇవన్నీ కామన్గా ఇస్తారు కదా, అవన్నీ ఇచ్చారనమాట. ఇంకా మనకి కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా దొరుకుతున్నాయి. లోపల కూడా మనకి రిఫ్రిజిరేటర్ రిఫ్రిజిరేటర్ ఉంది, సారీ మనకి ఫ్రిడ్జ్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది కూడా మనం యూస్ చేసుకొని కూల్ డ్రింక్స్ అంతా పెట్టుకోవచ్చు. కొన్ని రిసార్ట్స్లో అయితే మనకి ఆల్కహాల్ అలో కూడా ఉంది, అంటే వాళ్ళు ఇన్ హౌస్ సర్వ్ చేస్తున్నారు ఆల్కహాల్ కూడా. ఇక్కడ నేనైతే చూడలేదు, మరి ఉందో లేదో నాకు ఐడియా లేదు, కానీ నేను రూమ్స్ వెతికినప్పుడు అలా కూడా కొన్ని అయితే కనిపించాయి అనమాట. ఇంకా ఫుడ్ తినేసి హ్యాపీగా ఉందండి నాకు. అంటే ఏం చేయాలి ఏం చేయాలి అని తెలియని అమ్మాయిని నేను బీచ్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తానని నేను కూడా అనుకోలేదు. ఫుల్గా వాటర్లో నేను కూడా పడిపోయాను అలలకి ఫొటోస్ దిగుతున్నప్పుడు. సో ఇక్కడ కొన్ని అయితే మనం ఫొటోస్ తీసుకోవడానికి వీలుగా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేము పైన ఆపోజిట్లో ఉన్నాం అనమాట. ఇటు వాళ్ళకైతే బాల్కనీ వచ్చింది, మాకైతే బ్యాక్ ఒక రూమ్ లాగా వచ్చింది అనమాట. నేను షార్ట్ చేస్తాను రూమ్ టూర్, అప్పుడు మీరు చూస్తారు.
సో, ఇదనమాట డే వన్ చీరాల్లో ఇట్లా హ్యాపీగా సరదాగా అయితే గడిచిపోయింది. నైట్ టైమ్ వ్యూ కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను మీకు అదే చూపిస్తున్నాను. సో, ఇక్కడ చూసారా, రూమ్స్ రూమ్స్కి మధ్యలో ఇలా కూర్చోవడానికని ఇట్లా రకరకాలుగా అరేంజ్ చేస్తున్నాయి అనమాట. స్వింగ్స్ అని చెప్పి, లేకపోతే మనం ఫొటోస్ దిగడానికి వీలుగా ఫోటోషూట్ ఎవరైనా అంటే ఆ దగ్గర ప్లేసెస్లో వాళ్ళు ఎనీ ఎనీ ఫోటోషూట్, పర్టికులర్గా ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలకి షూట్ చేసినా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.